ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో శుభదినం. చైత్ర పౌర్ణమి, హనుమాన్ జయంతి ఈ రెండు కూడా కలిసి వచ్చినటువంటి శుభదినం అన్నమాట. అందువల్ల మా ఇంట్లో నేను చేసినటువంటి చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి పూజను వీక్షిద్దామండి. బుద్ధిబలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వచ హనుమత్ స్మరణాత్ భవేత్. హనుమంతుణ్ణి స్మరిస్తే బుద్ధి, బలం, మనోధైర్యం, భయం పోతాయి. అదేవిధిగా మనలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు పోతాయి. అదేవిధిగా మంచి వాక్కు చేకూరతాయి. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుణ్ణి మనం పూజిస్తే హనుమంతుడు మనకు ఇవన్నీ ప్రసాదిస్తాడు అని భక్తుల విశ్వాసం. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో మారుతిం రామదూతం నమామి. జై ఆంజనేయ. ఓం శ్రీ రామదూతాయ నమః. ఓం శ్రీ ఆంజనేయం. జై శ్రీ ఆంజనేయం. హనుమంతుణ్ణి ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజ ముగించి హనుమంతుణ్ణి అష్టోత్తర శతనామావళితో మనం గనక హనుమంతుణ్ణి పూజిస్తే హనుమంతుడు మనకు సకల శుభాలను కలగజేస్తాడు. అదేవిధిగా ఎటువంటి దుష్ట శక్తులు చీడపీడలు ఉన్నా వాటిని నివారిస్తాడు అని శాస్త్రాల నమ్మకం. అందువల్ల హనుమంతుణ్ణి స్మరిస్తే మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా పోతాయి, మనకు ధైర్యాన్ని ప్రసాదిస్తాడు హనుమంతుడు. హనుమంతుడిని పేరు చెబితేనే దెయ్యాలు కూడా దూరంగా పారిపోతాయి. అందువల్ల హనుమంతుణ్ణి మా ఇంట్లో నేను ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. మా ఇంట్లో పూసిన పూలతోనే నేను హనుమంతునికి పూజ చేశాను. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. ఈరోజు మొట్టమొదటిసారిగా చైత్ర పౌర్ణమి, హనుమాన్ జయంతి రెండూ కూడా కలిసి వచ్చినటువంటి మంచి శుభదినం అండి. చాలా రోజుల తర్వాత కానీ ఈ విధంగా రాలేదు. అందువల్ల ఈ విధంగా కలిసి రావటం చాలా అమోఘము, అద్వితీయము. అందువల్ల ఈ రోజున మనం పూజ చేస్తే హనుమంతునికి హనుమంతుడు మంచి సత్ఫలితాలను ఇస్తాడు. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధిగా నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను షేర్ చేసి అందరికీ హనుమంతుని ఆశీస్సులు అందజేయండి. Thanks for watching Om Shakti Bhakti channel.